పెద్దపల్లి జిల్లా మంథని మండలం పోతారంలోని పూర్వాంచల్ సోలార్ ప్లాంట్ ముందు స్థానిక రైతులు ఆందోళన నిర్వహించారు. SRSP ప్రధాన కాలువ ఆధారంగా పంటలు సాగు చేస్తున్నామని, కాలువను ప్లాంట్ నిర్వాహకులు ఆక్రమించి నీరు రాకుండా అడ్డుకుంటున్నారని రైతులు వాపోయారు. దీంతో ప్లాంట్ నిర్వాహకుల తీరును నిరసిస్తూ కుటుంబ సభ్యులతో కలిసి ప్లాంట్ ప్రధాన ద్వారం ముందు ఆందోళన ఉధృతం చేశారు. తమకు న్యాయం చేసేవారు ఎవరూ లేరని ఓ రైతు పురుగుల మందు డబ్బాను చేతిలో పట్టుకుని నిరసన తెలిపాడు. పోలీసులు వెంటనే పురుగుల మందు డబ్బాను లాక్కొని అతన్ని శాంతింపజేశారు. గతంలో అధికారులు నిర్వాహకులకు విన్నవించినా పట్టించుకోవడం లేదని వాపోయారు. హైకోర్టు ఆదేశాలను సైతం లెక్క చేయడం లేదని పేర్కొన్నారు. ఎప్పటికైనా తమకు న్యాయం చేయాలని రైతులు డిమాండ్ చేశారు.
గత 10 సంవత్సరాల నుంచి మేము ఒక్కొక్క రైతు మినిమం 10 నుంచి 20 లక్షల వరకు లాస్ అయిన పరిస్థితి. మాకేం జాబులు లేవు, చేసుకునేది వ్యవసాయం. వ్యవసాయం మీద ఆధారపడ్డా కూడా మా సరిపోతలేదు. మేము ఈరోజు చాలా అప్పులకు కూడికపోయినాం. దానికి కూడా నష్టపరిహారం చెల్లించాలి సోలార్ యాజమాన్యం. అదేవిధంగా మా కాలువను దీన్ని పూర్తి స్థాయిలో మాకు ఓపెన్గా చేసి మా ప్లేస్ను, కాలువ ప్లేస్ను, మా ప్లేస్ను మాకు అప్పగించాలని కోరుకుంటున్నాం. దీనికోసం మా ప్రాణాలైనా అర్పించుకుంటాం, మాది మేము సాధించుకుంటాం.